హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు ఇవన్నీ వేసుకొని పచ్చివాసన పోయి పప్పులు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ కూడా వేసుకొని ఆనియన్స్ పచ్చివాసన పోయి మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. ఇది వేసుకొని రవ్వ పచ్చివాసన పోయేంత వరకు నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే సాల్ట్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇందులోకి నేను హాట్ వాటర్ వేసుకుంటున్నానండి. రవ్వకు సరిపడా హాట్ వాటర్ వేసుకొని కలుపుకుంటూ రవ్వని మనం కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అంటే వేడి వేడి ఉప్మా రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.